హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? టుడే స్పెషల్ వచ్చేసి గవ్వలు చేస్తున్నానండి. ఈ గవ్వలు మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఈ గవ్వలు చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి. కేజీ గోధుమ పిండి ప్యాకెట్, అర కేజీ బెల్లం ఉంటే సరిపోతుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్గా గోధుమ పిండిని తీసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలండి. తగినంత సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే ఒకేసారి వాటర్ వేసేసుకుంటే లూజ్ అయిపోతుంది కదా, అందుకని కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో నేను చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం కొంచెంగా కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఫస్ట్ చూసారా, ఇక్కడ ఒక ఏలు పెట్టి నొక్కితే కొంచెం లోపలికి వెళ్ళేలాగా ఉంటే సరిపోతుంది, మరీ లూజ్గా ఉండకూడదు. ఫస్ట్ అయితే మనం బాల్స్ చేసుకుందామండి. బాల్స్ ఎందుకు చేసుకోవాలంటే గవ్వ అనేది షేప్ కోసం చేసుకుంటున్నాము. మామూలుగా అయితే కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే గవ్వలు కూడా చూడడానికి కొంచెం అలా డెకరేటివ్గా కనిపిస్తాయి కదండి, అందుకని అలా బాల్స్ చేసుకోవాలి అంతే. లేకపోతే నార్మల్గా ఇలా తుంపి చేసేసుకుంటూ ఉండొచ్చు. కేజీ గోధుమ పిండికి అర కేజీ బెల్లం సరిపోతుందండి. ఇక్కడైతే అర కేజీ బెల్లం తీసుకున్నాను, ఎందుకంటే మనం కేజీ గోధుమ పిండే తీసుకున్నాం కాబట్టి. ఒకవేళ 2 కేజీస్ గోధుమ పిండి తీసుకుంటే కేజీ బెల్లం తీసుకోవాలండి, అంటే హాఫ్ తీసుకోవడమే అంతే. ఇప్పుడైతే బెల్లంలో కొంచెం వాటర్ వేసుకొని అది కరగబెట్టుకోవాలండి. అలా కరగబెట్టుకుంటూ ఉంటే మన పెద్దవాళ్ళు చెప్తారు కదా, ఒక తీగ పాకం అని, ఆ తీగ పాకం వచ్చేదాకా కరగబెట్టుకోవాలండి. ఇలా తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు చూసారా ఫ్రెండ్స్, కొంచెం కరిగిపోయిన తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకోవాలి. ఆ గిన్నెలో వాటర్ తీసుకొని కొంచెం కరిగిన దాన్ని దీనిలో వేసామంటే ఇప్పుడు చూసారా మెల్ట్ అయిపోయింది కదా, అలా మెల్ట్ అవ్వకుండా వస్తుంది. అలా మెల్ట్ అవ్వకుండా వచ్చిందంటే ఇంకా తీగ పాకం వచ్చినట్లే, ఇక్కడ వచ్చేసినట్టే. చూడండి, అలా మన చేతికి అతుక్కోకుండా ఉంటుంది. ఇంకా అలా ఉంటే వచ్చేసినట్టేనండి. ఇది మీలో ఎంతమందికి ఇష్టమండి? నాకైతే చాలా ఇష్టం. సేమ్ పాకమేనండి, అరిసెలకు కూడా వేస్తారు కదా. నేనైతే అలానే కూర్చొని వేయించుకుంటూ ఉండేదాన్ని. మా పిల్లలైతే తినట్లేదు ఇక్కడ, నేనే తినేసాను. ఇంకా గవ్వల్లో పోసేస్తున్నామండి. గవ్వల్లో పోసేసి ఫాస్ట్గా తిప్పేసుకోవాలండి.